శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. నన్ను చాలామంది అడుగుతున్నారు, అమ్మకి ఈ విధంగా పువ్వులు ఎలా గుచ్చాలి, గుచ్చిన మాలను అమ్మకి ఏ విధంగా వెనక నుంచి వేసుకోవాలి అని చెప్పి అడుగుతున్నారు. కాబట్టి నేను మీకోసం ఈ వీడియో చేశాను. మీకు చెప్తాను చూడండి ఎలా అనేది. మీరు కూడా చూసి తప్పకుండా గుచ్చి అమ్మకి ఈ విధంగా వెనక నుంచి చక్కగా మాల వేసి అలంకరణ చేయండి. ముందుగా మనకి పెద్ద సూది తీసుకున్నానండి. పెద్ద సూదికి దారం ఎక్కించాను, చివరన ముడి వేసుకున్నాను. అయితే ఈ దారం కూడా గట్టి దారం అన్నమాట. నార్మల్గా మనం స్టిచ్చింగ్ చేసిన దారం కాదు, ఈ గట్టి దారం తీసుకోవాలి. ఎందుకంటే చామంతి పువ్వులు కొంచెం బరువు ఉంటాయి. ఆ బరువుకి మనకి ముడి వేసుకోవడానికి ఆ పల్చని దారం అయితే ఇబ్బంది అవుతుంది. అందుకని చెప్పేసి ఈ గట్టి దారాన్ని అయితే నేను తీసుకున్నాను. ఫస్ట్ పువ్వుని కాడ తీసేస్తానండి. కాడ తీసేసి ఆ కాడని ముందు చివరిదానికి గుచ్చుకుంటాను. అంటే మనకి పువ్వులు కిందకి జారిపోకుండా ఉండడానికి దారానికి ముందు ఆ కాడనే గుచ్చుతాను. గుచ్చిన తర్వాత పువ్వుని రివర్స్లో అన్నమాట, కింద ముఖం పెట్టి దాన్ని గుచ్చుతాను. ఆ తర్వాత ఒక 4-5 పువ్వుల్ని, అంటే కాడలు పొడుగ్గా ఉంటాయి కాబట్టి ఒకే రకంగా కట్ చేసుకొని తర్వాత 4-5 పువ్వుల్ని గుచ్చుతాను. అంటే పెద్ద పువ్వులు అయితే 4 సరిపోతాయి, కానీ కొంచెం చిన్న పువ్వులు అయితే మీడియం సైజ్ అయితే ఒక 5, మరీ చిన్నవైతే కొంచెం 6 పువ్వులన్నా సరే పడతాయి. అందంగా అన్నమాట, అంటే రౌండ్గా రావాలి పువ్వు, గ్యాప్ కనిపించకుండా ఉండడానికని చెప్పి. ఇలా చూపిస్తున్నట్టు ఒక పువ్వు పక్కన ఇంకో పువ్వు గుచ్చుకుంటూ చక్కగా పేర్చుకుంటానండి. ఒకవేళ గ్యాప్ అనేది ఉంటే మనం ఎక్స్ట్రా ఇంకో పువ్వుని కూడా గుచ్చుకోవచ్చు. ఇప్పుడు 4 పువ్వులు చిన్నవైపోయాయి, కొంచెం గ్యాప్ వచ్చేసింది నాకు. అందుకని చెప్పేసి నేను ఐదో పువ్వు కూడా గుచ్చుకున్నాను. ఆ విధంగా ముద్దగా కనిపిస్తుంది మనకి. ఒకవేళ ఇంకా ముద్దగా కావాల్సితే గుచ్చుకోవచ్చు, పువ్వులు ఎక్కువ పడతాయి అన్నమాట. తర్వాత అయిపోయాక ఈ విధంగా మధ్యలో ఒక పువ్వు గుచ్చేసి ఆ విధంగా అలా పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా ఇలా మనకి ఎన్ని రౌండ్స్ కావాల్స్తే అన్ని రౌండ్స్ గుచ్చుకోవచ్చండి చక్కగాని. నేనైతే 3 వరుసలు తీసుకుంటాను ఎప్పుడూని. మళ్ళీ రివర్స్లో ఒక పువ్వు గుచ్చి సేమ్ అలాగే మళ్ళీ చుట్టూ 5 పువ్వులు కట్ చేసి పెట్టుకుంటాను. ఈ విధంగా బాల్ లాగా చక్కగా వస్తుందండి. అలా 3 వరుసలు గుచ్చుకుంటాను నేను. గుచ్చిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఇంకోటి ఏదన్నా పువ్వులు అంటే గులాబీలు, వేరే రకం చామంతి, వేరే రంగు అలా ఏమన్నా తీసుకోవచ్చు. ప్రజెంట్ నా దగ్గర ఏమీ లేక నేను గన్నేరు పూలు గుచ్చుతున్నాను. గన్నేరు పూలు గుచ్చినా సరే మనము రివర్స్లో ఒక పువ్వు పెట్టుకొని అప్పుడు దాని మీద మనము గన్నేరు పువ్వులు అనేవి తీసుకుంటాను. గన్నేరు పువ్వులు కూడా చాలామంది అడుగుతారు మాల ఎలా గుచ్చుతున్నాను అని చెప్పి. ఇదే విధంగా గుచ్చుతానండి. అవి ఒకదాని తర్వాత ఒకటి పక్క పక్కనే పెట్టుకుంటూ సూదిని ఇలా ఇలా తిప్పుతూ నేను గుచ్చుకుంటూ వెళ్ళిపోతూ ఉంటానన్నమాట. మనం గన్నేరు పువ్వులు కూడా అలా గుచ్చితే చాలా ముద్దగా వచ్చి చాలా బాగుంటుంది మాల అనేది. అమ్మకి వేస్తే ఇంకా అందంగా అయిపోతుంది. ఆ పువ్వులు గుచ్చడం కన్నా చెట్టుకి పూయడం ఒక వంతు, తెంపడం ఒక వంతు, గుచ్చాక ఒక వంతు, అమ్మ దగ్గరికి వెళ్ళాక అసలు ఆనందమే. వాటికి కూడా అమ్మ దగ్గరికి వెళ్ళిపోయానని ఆనందం కనిపిస్తుంది ఆ పువ్వుల్లో, ఆ మాలలో నాకైతే మాత్రం. ఇలా ఒకదాని తర్వాత ఒకటి పక్క పక్కన గుచ్చుకుంటూ అలా రౌండ్గా గుచ్చుకుంటూ వెళ్ళిపోవడమేనండి. గులాబీలన్నా అంతే, గులాబీలు ముద్దగా వచ్చినంత వరకు ఇప్పుడు మనం చామంతులు ఎలా గుచ్చుకున్నామో అదే విధంగా అన్నమాట. పువ్వులు ఎక్కువ ఉంటే దగ్గరికి పెట్టుకొని ఇంకా బాగా గుచ్చుకోవచ్చు మనము, గజమాలలాగా చాలా బాగుంటుంది మాల. అసలు 2 డేస్ అయినా ఉత్తి చామంతులు అయితే మనకి 2 డేస్ అయినా సరే మాల చక్కగా ఫ్రెష్గానే ఉంటుంది. గన్నేరు పూలు అంటే మార్నింగ్ గుచ్చితే మనకి మాల వేసేటప్పుడు ఈవినింగ్కి నిద్రపోతాయి అవి. కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ ఏం లేక నేను అవి తీసుకున్నాను. ఈ విధంగా చుట్టూ గుచ్చుకుంటూ చక్కగా మనము చామంతులకి జాయింట్ చేసేసుకోవడమే పువ్వుల్ని.
ఈ విధంగా పెట్టుకున్నాక మళ్ళీ సేమ్ అంతేనండి, చామంతులు గుచ్చుకుంటాను. ఫస్ట్ రివర్స్లో ఒక పువ్వు పెట్టుకొని తర్వాత మళ్ళీ మాల ఎలా అయితే చామంతులు గుచ్చానో అదే విధంగా రౌండ్గా గుచ్చుకుంటాను. ఇలా మనము ఎన్ని పేటలన్నా చేసుకోవచ్చు. అంటే పొడుగును బట్టి అమ్మ విగ్రహానికి మనకి ఎంత పొడుగుంటుందో అంత పొడుగు గుచ్చుకుంటే సరిపోతుంది. ఇది చిన్న విగ్రహం లక్ష్మీదేవి అమ్మది కాబట్టి నేను ఆ చిన్న మాలే గుచ్చానండి. మిగిలింది ఎక్స్ట్రా కట్ చేసేసి ఆ తాడు అలా ఉంచుకోవాలి మనం, ఎందుకంటే హైట్ అడ్జస్ట్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది అనమాట. మనం ఇప్పుడు ఒకవైపే గుచ్చుకున్నాం, సేమ్ ఇలాంటిదే ఇప్పుడు రెండో వైపు కూడా గుచ్చుకోవాలి. రెండు అంటే నేను కలిపి మాల గుచ్చట్లేదు, విడివిడిగా గుచ్చుతున్నాను. ఎందుకంటే వెనక నుంచి మాల వేసినప్పుడు నాకు ఇలా విడివిడిగా ఉంటే ఆ దారాలతోటి కట్టుకొని అడ్జస్ట్ చేసుకుంటాను అనమాట అమ్మకి. అందుకని చెప్పేసి రెండు మాలలు సపరేట్ సపరేట్గా నేను గుచ్చుకుంటానండి. ఇదిగో ఇది రెండో మాల, రెండో మాల కూడా గుచ్చుకున్నాను. అంటే నేను అమ్మ విగ్రహానికి హైట్కి తగ్గట్టు ఈ విధంగా గుచ్చుకున్నాను. ఇప్పుడు మనకి కామాక్షి అమ్మ, బంగారు కామాక్షి అమ్మకైతే ఇంకో ఒక 2 ప్యాట్లు పెంచుతానన్నమాట పైకి. అలా అమ్మ హైట్ తగ్గట్టు గుచ్చుకుంటాను. అమ్మకి కర్రని వెనకాతల పెట్టి మాల ఎలా వేయాలో చూపిస్తాను. ఆ కర్రని పెట్టాక అప్పుడు ఈ విధంగా వెనకాతల ముడి వేసుకొని అడ్జస్ట్ చేసుకుంటాను అనమాట. ఎంత పొడుగు కావాల్స్తే అంత పొడుగు జారుముడి లాంటిది వేసుకుంటాను, వేసుకొని అడ్జస్ట్ చేస్తాను. ఇదిగోండి కర్ర ఇది. ఆల్రెడీ నేను దానికి తాళ్ళు కట్టేసి ఉంచాను. మీరు కూడా మీకు ఏదైతే వీలును బట్టి అలాంటి తాడు, మనకిప్పుడు మల్తాళ్ళు ఉంటాయి చూడండి, గట్టిగా ఉంటాయి అవైతే, నలుపు కానీ ఎరుపు కానీ, అదైతే మీకు పట్టినట్టు ఉంటుంది అది కట్టుకుంటే. ఈ విధంగా మనము కర్రని వెనక నుంచి అడ్జస్ట్ చేస్తాను. కామాక్షి అమ్మ కన్నా ఇలానే కడతానండి. అమ్మకి పైన ఆ కిరీటం వెనకాతల ఉంది కదా, దాన్ని నేను బేస్ కింద తీసుకొని ఆ విధంగా కట్టుకుంటానన్నమాట. ఏదో ఒకటి, ఒకవేళ ఆ వెనకాతల చక్రం లాంటిది లేకపోతే మనము అమ్మ కిరీటానికి కూడా కర్ర కొంచెం పైకి పెట్టి కట్టుకోవచ్చు అనమాట. కట్టుకొని అప్పుడు అలంకరణ చేసుకుంటాం కాబట్టి ఆ కిరీటం అది పెట్టి మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు కనిపించకుండాని.
కాటన్ తాడే యూజ్ చేయండి, అదైతే జారిపోదన్నమాట. సిల్క్ తాళ్ళు అయితే మనకి లూజ్ అయిపోతుంది. లూజ్ అయిపోవడం వల్ల ఏమవుతుందంటే మనకి మళ్ళీ వెనకాతల ఆ కర్ర కూడా లూజ్ అయిపోయి పూలమాల జారిపోవడము అలాంటివి జరుగుతూ ఉంటాయి. అంటే అలంకరణ అంతా అయ్యాక వేస్తాం కదా, అప్పుడు చూడగానే చాలా బాగుంటుంది. తర్వాత ఈ కర్ర లూజ్ అయిపోతే బ్యాలెన్స్ తగ్గిపోతుంది అనమాట. పూలమాల ఒకవైపు పైకి కిందకి అలా జరుగుతూ ఉంటుంది. అదే కాటన్ది గట్టిగా ముందే చూసుకొని పెట్టేసుకున్నారనుకోండి, జరగకుండా చక్కగా అలా నిలబడి ఉంటుంది అనమాట. ఇప్పుడు ఆ విధంగా చక్కగా అమ్మకి వెనకాతల మనం మాల వేసేసుకోవచ్చు. మీకు కావలిస్తే పైన కూడా పువ్వులు గుచ్చుకోవచ్చు. నాకేంటంటే తాడు వెనకాతల అలా కట్టుకోవడానికి ఫ్రీగా ఉంటుందని చెప్పేసి ఉంచేసుకుంటానన్నమాట నేను. మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు చక్కగా. చూసారు కదా ఎంత అందంగా ఉందో అసలు. మన చేతులతో గుచ్చిన పువ్వులు అమ్మ వేసుకుంటే ఆనందమే వేరు. అంతేకాదండి, ఒక మాల కాదు, మనం ఆ విధంగా ఎన్ని మాలలన్నా వెనక నుంచి వేసుకోవచ్చు. నా దగ్గర ప్రజెంట్ ఉలెన్ మాల ఉంది. ఆ ఉలెన్ మాల వేసుకొని నేను మీకు చూపిస్తున్నాను ఉలెన్ మాలతోటి. ఇది చాలామంది అడుగుతున్నారు ఎక్కడ తీసుకున్నానని చెప్పేసి. నేను బెంగళూరులోనే తీసుకున్నానండి. నాకు పలానా లింక్ అనేది ఏం లేదు. నాకు అప్పుడు బెంగళూరు నుంచి తెలిసిన వాళ్ళు పంపించారు. అక్కడ బెంగళూరులోనే ఇలాంటివన్నీ దొరుకుతాయి మనకి. ఆన్లైన్లో కూడా ఉలెన్ మాలలు అయితే నాకు తెలిసినంత వరకు లింక్ అయితే దొరకలేదు. నేను ఎక్కువ బంగారు కామాక్షి అమ్మకి వేసేది ఈ విధంగానే వేస్తాను. వెనక నుంచి అలా వేసేసి అలా సైడ్కి పెట్టేస్తాను అనమాట మాలని. ఒక్కటి మనం చేత్తో అల్లుకున్న మాలుండి మిగిలినవి ఇలాంటి ఉలెన్ మాలలు ఉంటే చక్కగా మనం అమ్మకి ఆ విధంగా వేసుకోవచ్చు. నిండుతనం అనేది బాగా ఉంటుంది. నాకు చాలా ఇష్టం అనమాట అమ్మ అలా నిండుగా చాలా అందంగా కనిపిస్తుంది కళ్ళకి, ఏదో తెలియని ఆ తేజస్సు అవన్నీ అన్నమాట. అందుకే ఎంత బిజీగా ఉన్నా సరే అమ్మ కోసం తప్పకుండా పూలమాల అనేది మాత్రం గుచ్చి నా చేతులతో నేనే వేస్తానమ్మ. చూసారు కదండి అమ్మకి పుష్పాల మాల ఎలా వేస్తున్నానో చాలాసార్లు అడిగారు. ఈ వీడియోలో అయితే నేను మీకు చూపించేశాను. ఇంకా అలంకరణ వీడియోస్ అడుగుతున్నారు. నేను తప్పకుండా ఖాళీ సమయంలో ఈ అమ్మకే అన్నీ చూపిస్తాను నేను మీకు. అంటే బంగారు కామాక్షి అమ్మకైతే అక్కడ ప్లేస్ తక్కువ, ఒంగోని చేసి వీడియో షూటు ఇదంతా నాకు చాలా ఇబ్బంది అనమాట. కానీ ఇప్పుడు ఈ లక్ష్మీదేవి అమ్మ వచ్చింది కాబట్టి చక్కగా ఈ అమ్మకి అలంకరణ చేసి నాకు వీలైనప్పుడల్లా మీకు పోస్ట్ చేస్తూ ఉంటాను. మళ్ళీ అమ్మని ఎక్కడ తీసుకున్నాను అని అడుగుతారేమో, నాకు నా స్నేహితురాలు చెన్నై నుంచి పంపించిందండి అమ్మని. సరే అండి, ఇకుంటాను. శ్రీమాత్రే నమః.